మళ్ళీ నవ్వుతూ మీ ముందుకు వచ్చేసింది మీ Radhamma. Welcome to Sirihasini sarees అండి. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం sirihasini sarees. ఈరోజు మిక్స్డ్ వెరైటీస్ అండి ఇవన్నీని. ఎందుకంటే ఇందులో చీరలు బెనారస్ నుంచి వచ్చినాయి, మంగళగిరి నుంచి వచ్చినాయి, అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ ఉన్నాయి. వీటిని కొన్ని sarees యాక్చువల్గా వీడియోస్ చేసినవి చెయ్యనివి కన్ఫ్యూజ్ అయ్యి కలిసిపోయినాయి. అందువల్ల నేను ఏం పర్వాలేదు పండుగ వస్తుంది కదా డిస్కౌంట్ చేద్దామన్న ఉద్దేశంతో పండుగ సందర్భంగా డిస్కౌంట్ అనుకోవచ్చు, లేదంటే clearance sale అనుకోవచ్చు. కొత్త స్టాక్ పెట్టుకుందాం, ఇవన్నీ చూసి చూసి నాకు బోర్ కొడుతుంది, కొంచెం తగ్గించి ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చిన sarees ఉంటే సెలెక్ట్ చేసుకుని ఫొటోస్ పెడితే మేము చెప్తామండి. sarees అండి, కబుర్లు చూపించకుండా కబుర్లు చెప్తున్నాను అనుకోద్దు. అందిన తర్వాత కూడా కొంచెం చెక్ చేసుకోవట్లేదు. అప్పుడే నలుగురు ఐదుగురు దగ్గర నుంచి నాకు సేమ్ ప్రాబ్లం. అందుకని మీకు అందిన తర్వాత ఇప్పుడు నాకు 3 అడ్రస్లు ఉన్నాయి. ఒకటి ఎమర్జెన్సీ, ఒకటి చిరంజీవ నర్సింగ్ హోము, ఇంకొకటి ఇది. ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, నేనేమో చూసుకోను, అందువల్ల కన్ఫ్యూజ్ అవుతున్నాం. సో మీరు చీర వేసిన వెంటనే ఒక్కొక్కసారి ఈరోజు అయింది ఈరోజు పంపిస్తాను, ఒక్కొక్కసారి 3 డేస్ లేట్గా పంపిస్తాం, హాలిడేస్ రావటం అలా. కొంచెం నా ప్రాబ్లం ఉండట్లేదు, మ్యాక్సిమం పంపించడం చూస్తాను కాబట్టి మీ ఇంటి దగ్గర చెక్ చేసుకుని వచ్చిందో లేదో కనుక్కున్న తర్వాత నాకు పెడతా ఉండండి, కొంచెం చెక్ చేసుకోండి అని తెలియజేస్తూ వెళ్ళిపోదాం. మంగళగిరి షిబరి ప్రింట్ అండి ఇవి, సారీ అజ్రక్ ప్రింట్, సారీ చూడండి అసలు ఈ radhamma మొదలెట్టేసింది మీకు మళ్ళీని. అజ్రక్ ప్రింట్ ఇది చూపించలేదు అనుకుంటున్నాను. కాఫీ కలర్ అండి, చూపించినా పర్వాలేదు, కొంచెం తక్కువకి వస్తున్నాయి కదా. ఇవి చాలా బాగుంటున్నాయి, చాలా అఫీషియల్గా ఉంటున్నాయి. నేనే కట్టాను. ఇందులో 4-5 కలర్స్ తీసుకురావటం జరిగింది. ఒకటి నేను కట్టుకున్నాను, ఒకటి అమ్మేము, ఇది ఇంకొకటి ఉంటూ ఉండొచ్చు, ఉంటే అది కూడా చూద్దాం. ఇది డాట్స్ వచ్చిందండి బ్లౌజు, లైన్స్ వచ్చి గీతల్లాగా ఇచ్చారు డిజైన్. saree మొత్తం హాఫ్ ఆఫ్ the saree అండి, ప్లెయిన్ వస్తుందండి. స్కర్ట్ బోర్డర్ అనొచ్చు ఇది. బోర్డర్లో మాత్రమే అజ్రక్ ప్రింటింగ్ ఇచ్చారు మనకి. టెంపుల్స్ లాగా ఏమో ఈ డిజైన్స్ ఏమన్నాలో ఎలా తీసుకొచ్చి ఇస్తారో ఇలా వచ్చిన చీర. పైనేమో చాలా ప్యూర్ అండి, ఇది ప్యూర్ పట్టు ప్లస్ ప్రింట్. వీళ్ళు తయారు చేసిన తర్వాత saree ప్రింట్కి వెళ్తుంది. ఇన్ని తిరగటం వల్ల మనకి చీర కాస్ట్ పెరుగుతుందండి. పైన చిన్న బోర్డర్ వచ్చింది, కింద సిల్వర్ కలర్ బోర్డర్స్ అండి, పెద్ద బోర్డర్ వచ్చింది. చీర అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ చీర అయితే చాలా బాగుంది. నేనైతే కట్టుకోను, అది వెనక్కి వెళ్తుంది పర్వాలేదు, వెనక్కి వెళ్ళి కూడా నేను ఇవ్వట్లేదు. ఇది చందేరి అండి, ఇది నేను అనుకున్న దానికంటే వాళ్ళు వేరేది పంపించారు. ఒక్కొక్కసారి అలా అవుతాయి కదా! ఇది <clears throat> డిజైన్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ అంతా పీచ్ కలర్ వచ్చింది, ప్రింటింగ్ వచ్చింది. saree మొత్తం ఇలా వచ్చింది. అందుకని నేను కొత్త దానిలో పెట్టలేదు, వాళ్ళని అడగలేదు కూడా బ్యాక్ తీసుకుంటారు లేదా. ఎవరికైనా నచ్చితే తక్కువ రేటుకి ఇస్తున్నట్టండి. ఇది పైన కింద మహేశ్వరి సిల్క్, చందేరి సిల్క్, ఇవి రెండు ఆల్మోస్ట్ ఒకలాగే ఉంటాయి, చిన్న వేరియేషన్. ఇవి కట్టుకుంటేనే తెలుస్తాయి, చాలా అందంగా ఉంటాయి. కొంచెం కాంబినేషను నేను వేరే కలర్ పెడితే ఈ కలర్ ఇచ్చారు. సో ఇది ఫస్ట్ టైం చూపించడం అని చెప్పడం కోసం అంత ఖర్చు చెప్పిన meeradhamma. ఇది ఒకసారి చూపించినట్టున్నాను. గ్రీన్ అండి. గ్రీన్కి చంద్రకాంత కలరు కోరాలా వచ్చిందండి క్లాత్. డిజిటల్ కాదు, ప్రింటింగ్ అంతా రౌండ్ సర్కిల్స్లా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. బోర్డర్ పైనేమో చిన్న బోర్డర్ వచ్చింది, కిందేమో స్కర్ట్ బోర్డర్ లాగా పెద్ద బోర్డర్ వచ్చిందండి. ఎలా చూపిస్తున్న radhamma చూడండి. బ్లౌజ్ ఏమో రిచ్ బ్లౌజ్. ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి ఒక్కలా చూపిస్తున్నా. చీర పళ్ళు ఇదండి. మొత్తం saree ఇలా వచ్చింది. ఇవి చాలా బాగున్నాయి. నేను ఇందులో కోరాలో వేరే కట్టుకుంటున్నాను, ప్రింట్ ఎప్పుడు కట్టలేదు, కట్టేద్దాం అనుకున్నాను యాక్చువల్గా. ఇప్పుడు మిగిలిపోతే కడతాను, అమ్మకు కట్టేసి కట్టేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే పండక్కి ఇంత మంచి ప్రైసెస్లో బాగా ఇస్తున్నట్టు radhamma. ఎవరికైనా నచ్చితే. ఇది ఒక చీర అండి. మైసూర్ క్రేప్లో ఒక వెరైటీ ఇది. మధ్యలో సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి మిర్చి రెడ్ లాగా వచ్చింది, అడ్డు గీతలు వచ్చినాయి. పళ్ళు ఇదండి, నిలువు గీతలు పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చిందండి. ఇలా వచ్చింది బ్లౌజ్. అంతేనా? కాదు కాదు, రెడ్ అండి, సారీ, రెడ్ ప్లెయిన్ వచ్చింది. ఇలా వచ్చింది, చాలా బాగుంది. మైసూర్ క్రేప్ ఎలా ఉంటుందో అందులోనే ఉంటాయి కదా సెమీస్ అండి ఇవి. మొత్తం అంతా ఓన్లీ అడ్డంగా లైన్స్ ఇచ్చేసారండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఒక్కొక్కసారికి ఎక్కువ టైం వేస్ట్ చేస్తే వీడియో లెంగ్తీ అయిపోతుందండి. అందుకని ఇలా చూపించేసి అలా పక్కన పెట్టేసుకుంటాం meeradhamma. ఇవి ఆల్రెడీ చూపించేసాను, మైసూర్ క్రేప్స్ ఇవన్నీ. ఎందుకనో వెళ్ళలేదు, షార్ట్స్లో కూడా చూపించినట్టున్నాను, చూపించలేదా? కలిసిపోయినాయి అండి నా దగ్గర, అదే ప్రాబ్లం వచ్చింది. ఇది మెహందీ గ్రీన్కి బాటిల్ గ్రీన్ అండి. చీర అంతా అలా వచ్చింది, పళ్ళు ఏమో ఇలా వచ్చింది.
అలా ఇలా ఏంటమ్మా అనకండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి, గీతలు వచ్చింది. చీర అంతా ఇలా అన్నమాట. అలా అంటే ఇలా అన్నమాట. బాగుంది కదా, బాగుంది కదా, చాలా బాగుందండి. ఈ కలర్ కూడా నా దగ్గర ఉంది, సో బాగుంది. ఇది సెమీ మైసూర్ క్రేప్స్లో రోజ్ గులాబీలు ఉంటాయి కదా, వాటికి గ్రీన్ అండి. Traditional combination. Same ఇందాక చూపించాను కదా, అలాగే లైన్స్ వచ్చింది, జరీ లైన్స్ చీరంతా. పైన ఏమో గ్యాప్ బోర్డర్స్ వచ్చినాయండి. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. <laughs> ఈ radhamma ఎందుకు నవ్వుతుందో మీకు అస్సలు అర్థం కాదు కదా. నా నవ్వు కోసం చూసే వాళ్ళ కోసం నవ్వేస్తున్నానండి. ఇది అబద్ధం, ఏదో అయ్యింది, జోకేసింది మా అమ్మాయి, నవ్వాను. ఇది saree మొత్తం ఇలా వచ్చిందండి. పైన కింద సేమ్ గ్యాప్ బోర్డర్స్ అండి, ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీయండి, మాకు పంపించండి, డిస్కౌంట్ తీసుకోండి. ఇది కరెక్ట్. చాలా మంచి మంచి చీరలు అండి, కొనేసుకోండి. నా దగ్గర స్టాక్ అయిపోతే ఇంకా కొత్త కొత్త చీరలు నేను చూస్తాను మీతో పాటుగా. ఇది సిల్వర్ కలర్ అండి, చందేరిలో సెమీ అండి. ఇది పళ్ళు అంతా ఇలా రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ ప్లెయినా? ఎస్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. పైన కింద same silver colour same borders ఇచ్చారు. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టవు. చీర మొత్తం ఇలా వచ్చింది, బుటీస్ వచ్చింది. చీర మొత్తం సిల్వర్ కలర్ బుటీస్, పైన కింద బోర్డర్స్, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి, మీకు పంపిస్తాం. ఇంకా ఇది యాక్చువల్గా లాస్ట్ టైం మీకు చూపిస్తున్నానేమో, ఫస్ట్ టైం చూపిస్తున్నానో కూడా తెలీదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదే చీర 4 చీరలు తెచ్చాను. ఇందులో మా ఫ్రెండ్ కొడుకు రిసెప్షన్లో కట్టుకుంటే పింక్ saree పట్టు చీర కట్టుకోబుద్ధి కాలేదంట, అందుకని ఈ చీరతో ఉండిపోయింది తెచ్చుకుని కూడా. అంత అందంగా ఉంది. నేను వీలైతే ఆ పిక్చర్ యాడ్ చేస్తాను. ఇది చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాదు, సెమీ కాదు, మీడియంగా ఉంది. చాలా అందంగా ఉంది. 3 కలర్స్ యూస్ చేశారు, ఎల్లో, పింక్, ఆరెంజ్. కిందంతా థ్రెడ్ వర్క్స్ అండి. అసలు ఈ స్మూత్నెస్ చూడండి ఎలా ఉందో, ఆ షైనింగ్ కానీ నాకు ఇది చాలా నచ్చేసినాయి ఇవి. ఇప్పుడు నిజం చెప్తున్నా, నాకని తీసుకున్నాను. నాకు ఎలాగో మిగిలిపోతున్న చీరలు ఉండిపోతున్నాయి కదా, అన్నీ నేనే కట్టుకుంటే కష్టమని ఇది ముందు అమ్ముకుని చూపిస్తున్నాను. <laughs> ఇదిగో అండి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. సో కనిపిస్తుందా? బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇది కూడా ఎవరికైనా నచ్చితే చీర అంతా ఇలా వచ్చిందండి. పళ్ళు చూపించాను కదా, పళ్ళు ఇలా వచ్చింది. బోర్డర్స్ అండి ఇలా వచ్చినాయి. కింద బోర్డర్ ఇలా ఇచ్చారు, పైన బోర్డర్ స్మాల్ బోర్డర్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇది చాలా బాగుంటుంది, పెళ్ళిళ్ళు కట్టుకోవచ్చు. ఇంకా కోటాలో ఇవి కూడా లైట్ వెయిట్ కోటాస్ అండి. ఇది కూడా మేము షార్ట్స్లో రిలీజ్ చేసినట్టున్నాము. మిగిలింది ఇది ఒక చీర, మిగిలినవి రెండు వెళ్ళిపోయినాయి. ఇది సల్ఫర్ బ్లూకి ప్యారెట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మా ఫ్రెండ్ కుట్టించుకున్నారు. చెప్పాను కదా ఒక రెండు బ్యాగుల నిండా పట్టుకెళ్ళిందని, అందులో మా ఫ్రెండ్ గారు కూడా కట్టుకున్నాడు. ఇది వాళ్ళ మదర్ ఒకటి, తను ఒకటి తీసుకున్నారు. ఆ ఫోటోలు కూడా ఉంటే యాడ్ చేస్తా. ఇంకా ఇదొకటి చాలా పాతదండి. ఇది ఒక 6 months అయి ఉంటుంది. ఎవరు ఇద్దరు ముగ్గురు అడిగి మళ్ళీ వదిలేశారు. పక్కన పెట్టి వదిలేసిన మూలాన మళ్ళీ దగ్గరికి మళ్ళీ అది వాళ్ళు తీసుకోలేదు, అడిగిన వాళ్ళకి వెళ్ళలేదు. ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా, అయితే అమ్మకన్నా కట్టొచ్చాను ఉంచాను నేను. మంచి రెడ్ అండి, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చారు చూడండి. అసలు బ్లౌజ్ ప్లెయిన్, పైన కింద సేమ్ బోర్డర్స్, saree మొత్తం రిచ్ లుక్ వచ్చిందండి. ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎవరికైనా నచ్చితే, నన్ను ఎవరో చీరలు అమ్మొద్దని పెట్టారు. ఏమన్నా నా బిజినెస్ అండి, ఇప్పుడు నేను బతకడానికి ఒక బిజినెస్ అని ఉంటుంది కదా, అలా అనుకున్నాను అనుకో, వృత్తి ప్రవృత్తి. నా వృత్తి ఈ business, whatever it may be, medical sir, sarees sir, whatever it may be. కానీ నా ప్రవృత్తి అమ్మతో బ్రతకాలి అన్నది. So please try to understand me. Banaras georgettes అని అనొచ్చండి. సెమీ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. లెమన్ ఎల్లోకి మ్యాంగో ఎల్లో. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజు బుటీస్తో ఇచ్చారు. పళ్ళు అంతా ఇలా రిచ్ లుక్ వచ్చింది. మడత మార్చేసింది meeradhamma, మార్చిన మార్చిన మార్చిన. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను ఈ వంక అనమాట. ఈ చీర అంతా ఇలా వచ్చిందండి, తప్పలేదు, దాచేద్దాం అనుకున్నాను చూపించకుండా. బాగుంది కదా, చాలా బాగుంది. చెక్స్ వచ్చినాయి, బుట్టీస్ వచ్చినాయి. బెనారస్, ఇదిగో ఇది బెనారస్ నేను ఆల్రెడీ ఒకసారి కట్టాను, బ్లౌజ్ మార్చి మళ్ళీ కట్టాను, లేకపోతే అలాగే కట్టాను. ఇది చాలాసార్లు కట్టాను, డ్రై వాష్కి వెళ్ళిందండి. కొంచెం బ్లాక్గా అయింది కదా, ఇది కొత్తగా ఉంది. ఇవి చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఒకటే ఉంచుకోవచ్చు మన కలెక్షన్లో, తర్వాత మన పిల్లలకు కూడా వెళ్ళిపోతాయి. అంటే ఇప్పుడు మా అమ్మాయికి చెప్తున్నా అనమాట, నువ్వు కట్టుకోపోతే పిల్లలు పిల్లలకి దాచేయని. అందులోనే ఇంకొక కలర్ అండి, ఇవి చాలా బాగున్నాయి. లెమన్ ఎల్లో అండి, ఒక రేంజ్లో కనిపించింది నాకు ఇది. అలా అలా చూడండి, ఇది పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మీ దగ్గరికి మాత్రం మడతలు మారిపోస్తాయని క్లియర్గా అర్థమైపోతుంది కదా. saree మొత్తం ఇలా వచ్చిందండి.
చాలా బాగుంది ఇది చూడండి కదా. లైన్స్ వచ్చినాయి, పైన కింద సేమ్ బోర్డర్స్ వచ్చింది. బోర్డర్స్ అండి ఇలా వచ్చినాయి, మధ్యలో బుటీస్ వచ్చినాయి. ఎవరికైనా నచ్చితే ఫొటోస్ పెట్టేసేయండి. ఈ మడతలు మెయింటైన్ చేయడం కష్టం అని మాత్రం అర్థమైంది నాకు. ఇంకా ఇవి క్లాత్లు తెలియట్లేదండి నాకు. ముంగా సిల్కా, డోలా సిల్క్ అంటండి. డోలా సిల్క్ చాలా స్మూత్గా ఉంది, ఒక రేంజ్లో ఉంది. మన హాస్పిటల్ I mean job చేసే వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు, బయటకు కట్టుకోవచ్చు. ఇంట్లో అయితే స్మూత్గా కట్టుకునే వాళ్ళు ఇంట్లో కూడా కట్టుకోవచ్చు. ఇది కాపర్ జరీ వచ్చింది, పైన కింద సేమ్ సైజ్ బోర్డర్స్ వచ్చినాయి. పళ్ళు అంతా ఒట్టిగా లైన్స్ ఇచ్చినట్టున్నారు. ఏది పళ్ళు ఏది బ్లౌజు? పళ్ళు ఇదండి, చిన్నగానే ఇచ్చారు. తిరిగేసి చూపిస్తున్న మీ రాధమ్మ. అమ్మయ్య, ఇప్పటికీ మీ Radhamma back <laughs> to work. ఇదిగోండి బ్లౌజ్. సో చాలా బాగుంది. కాటన్ sarees. ఇంకా ఆ క్లాత్ మర్చిపోయాను, చెన్నూరు సిల్క్ ఆ టైప్లో వచ్చిందన్నమాట. అది కాటన్ కాదు కానీ సిల్క్ లాగా కూడా ఉండదు, మనకి స్మూత్గా ఉంటుంది. ఇది బెనారస్ కడి జార్జెట్స్లో సెమీ వెరైటీ అండి. పిస్తా గ్రీన్ రిచ్ పళ్ళు అండి. చాలా అంటే చాలా బాగుంది. పట్టు చూసారా ఎలా ఉంది? ఈ పట్టు క్లాత్ల దగ్గర నేను టెంప్ట్ అయిపోయాను అనమాట. చాలా అంటే చాలా. ఈ కలర్ కూడా స్టైలిష్గా ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ పెళ్ళిలో, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళిలో అందరూ ఇవే, నేనేమో ట్రెడిషనల్ కలర్ కట్టుకెళ్ళాను. అయ్యో దెబ్బైపోయానే, అందరిలో కలగకుండా సెపరేట్గా ఎల్లో కనిపించిందే అనిపించింది. ఇదంతా లైన్స్ చెక్స్ వచ్చండి, క్రాస్ లైన్స్లో ఏదో ఒకటి మీరు అనుకోండి. <laughs> ఈ saree ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఎక్కువ మడత విప్పలేదు, అయినా మీకు అర్థమై ఉంటుంది. ఇది కోట అండి, బనారస్ కోట, థ్రెడ్ బోర్డర్స్. ఇంకా saree మొత్తం చాలా నీట్గా చాలా చాలా బాగుంది. కాటన్ లాగే ఉందండి ఇది. కోట అని చెప్పాను, సారీ, కాటన్ అండి ఇది. నేను కొంచెం ఇష్టంగా కడతాను ఇవి. ఇందులో 2-3 కలర్స్ తీసాను, అయిపోయినాయేమో మరి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి, పైన కింద సేమ్ బోర్డర్స్. చెప్పడానికి ఏం లేదు, ఇది సపోటా కలర్లో వైట్ కలర్ని మిక్స్ చేసి థ్రెడ్ వైట్ ఇచ్చారండి. ఎక్కడ మనకి ఇలా పట్టదండి ఇది. ఇది మనకి 1500 అలా వచ్చేస్తుంది. ఇప్పుడు మామూలుగా 2000 అలా, నేను ఇవి 3000 అలా కొనేదాన్నండి. ఇప్పుడు రేట్ తగ్గిపోయినాయి, radhamma దగ్గర తగ్గినాయి, అందరి దగ్గర. ఇది ఒకటి పక్కన పెట్టానా, ఓకే. ఇదండి ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా షార్ట్స్లో, అన్నీ వెళ్ళిపోగా ఇది ఒకటి ఉండిపోయింది. సో ఇది డిస్కౌంట్లో పెట్టాను, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి. చాలా బాగుంది కదా.
నేను కట్టాను ఇవి, నాకు చాలా ఇష్టం ఇవి, అందుకే తీసుకొచ్చాను. ఇంకా ఇదొకటండి బెనారస్లోనే. మరి ఈ క్లాత్లను ఏమంటారో, చాలా వెరైటీస్ అండ్ పేర్లు ఎవరికి వాళ్ళు పెట్టేసుకుంటున్నట్టు వచ్చేస్తున్నాయి ఇవి. పళ్ళు అంతా సీ గ్రీన్ అండి, లావెండర్ కలర్ ఏమో చీర అండి. చీర మొత్తం ఇలా వచ్చింది, క్రాస్ లైన్స్ డిజైన్స్ ఇచ్చారు. బెనారస్ బోర్డర్స్ ఇంకా అల్టిమేట్ కదా. బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ రిచ్ బ్లౌజ్ ఇచ్చారండి, ఇలా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ మనకి ఇబ్బంది పెట్టేలాగైతే లేవు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. లేదంటే ఏం చేస్తానో కూడా చెప్పేస్తున్నానా మీకు. అమ్మకి కట్టేస్తానండి. అందుకే అమ్మకి కట్టిన చీరలకు రావంటే, అమ్మకి ఎవరైనా చీరలు తెచ్చారనుకో, మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక చీర కట్టినవి ఉంటే ఇచ్చేస్తాను. అది అలా. ఇంకొకటి చెప్తానండి, <clears throat> చీరల మధ్యలో గొడవ చేయకని అనొద్దు. అమ్మ దగ్గరికి ఎవరైనా ఏదైనా పట్టుకెళ్ళారనుకోండి, ఇప్పుడు వడిబియ్యం అని పట్టుకెళ్తున్నారు కదా, <clears throat> వడిబియ్యంలో నేను ఒక 2-3 వీడియోలు చూశాను, పసుపు వేసేసి కలిపేస్తున్నారు బియ్యం అన్ని, <clears throat> పనికి రాకుండా అయిపోతాయండి. అలా కలపకండి. బియ్యం కలిపి <clears throat> బియ్యం ఒకటి విడిగా పెట్టుకుని కొలత ప్రకారం పసుపు వేరే కవర్లో మూటకెట్టో పెట్టండి. మీరు ఇచ్చిన రైస్ అండి, పండితులు తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాడుకుంటారండి. అమ్మకి చెందిన తర్వాత మళ్ళీ ఆ ప్రసాదాలన్నీ వాళ్ళ ఇంటికి వెళ్తాయి. మీరు అలా పసుపులు కట్టేసి కింద మీద ఎత్తి పోసేస్తే పులిహారకి పనికొస్తే కానీ అక్షింతల కింద లెక్కొచ్చేసి ఎవరు వండుకోరు, అవన్నీ బయట పోసేస్తారు. సో వడి బియ్యము అంటే బియ్యం తినడానికి అమ్మకి బొజ్జులో వేసుకోవడానికి ఇస్తున్నారు తప్పితే, నెక్స్ట్ పట్టుకెళ్ళి ఇచ్చేసి అక్కడ వదిలేయండి. మీరు పట్టుకెళ్ళిపోతారేంటి? కొంతమందిని చూశాను నేను, అలా పట్టుకెళ్ళకూడదు. మీరు పట్టుకొచ్చి అమ్మకి ఏదో ప్రేమగా ఇచ్చారు, మీరు తెచ్చింది మీరే పట్టుకెళ్ళిపోతే అమ్మ మీకు ఇంకేమి ఇవ్వగలదు? అమ్మకి ఇచ్చిందే మీరు పట్టుకెళ్ళిపోయారు. అదే మీరు పట్టుకొచ్చి అమ్మకి ఇచ్చేసి మీరు వెళ్ళిపోయారు అనుకో, అయ్యో ఇది నాకు ఏదో తెచ్చింది, దీనికి ఏమి ఇవ్వాలి నేను అని అమ్మ ఆలోచిస్తారు. అర్థమైందా? మీరు ఎప్పుడు వచ్చినది ఇచ్చి అక్కడ వదిలేసి వేరే ప్రసాదం పంతులు గారు ఇచ్చిందో ఎవరిచ్చిందో పట్టుకుని వెళ్ళండి తప్పితే మీరు ఇచ్చేసింది మీరే మళ్ళీ పట్టుకెళ్ళిపోవాలని అమ్మలక్కలు ఉంటారు, కొంచెం సలహాలు ఇచ్చేసి పట్టుకెళ్ళిపో అని చెప్తారు. పికాక్ బ్లూ శారీకి వైన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. బ్లౌజు పళ్ళు సేమ్ రెండు ఒకే లా ఇచ్చారు. ఇది కూడా గ్యాప్ బోర్డర్స్ వచ్చిందండి. గ్యాప్ బోర్డర్స్లో అడ్డంగా లైన్స్ వచ్చింది. చిన్న లైన్స్ కాబట్టి చాలా అందంగా కనిపిస్తుంది నాకు, అందుకనే సెలెక్ట్ చేశాను నేను ఇవన్నీ. ఇవి కట్టుకుని పండుగ మీరే మెరిసిపోండి పండుగలో తీసుకున్న వాళ్ళకి. <laughs> అందరూ మెరిసిపోవాలి, లోకాలన్నీ చల్లగా ఉండాలి కదా. ఇది చాలా బాగుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి ఇవి.
కొంచెం మంచివండి, ఇంకా మంచివి ఉంటాయి. బాగా తక్కువలో పడితే ఎప్పుడైనా సరే sarees అండి కాస్ట్ని బట్టి మనకి వాటి క్లాత్ వస్తుంది. మనం పెట్టిన కాస్ట్ని బట్టి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇది కొంచెం బాగుంది, కొంచెం కాదు చాలా బాగుంది. saree మొత్తం ఇలా లైన్స్ వచ్చింది. ఇది కాఫీ కలర్ అని కానీ వైన్ కలర్ అని కానీ చెప్పొచ్చండి. నాకైతే చాలా నచ్చింది. ఈ పేపర్స్ తీస్తే ఇంత అందంగా మళ్ళీ మడతలు రావేమో అని నేను మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ ఇలా ఇచ్చారు. ఇంకో ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ప్లెయిన్ బోర్డర్స్ ఇలా వచ్చినాయి, పైన కింద సేమ్ బోర్డర్స్. ఇంకా ఓపెన్ చేయటానికి అంత అవసరం లేదు, ఎందుకంటే చీర అంతా సేమ్ సింగిల్ కలర్ కదా ఇదని చీర. సో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఓకే. ఇంకా ఇది కంచిలో నుంచి వచ్చింది మనకి. ఈ క్లాత్ ఏంటో నాకు తెలియలేదు, ఫ్యాన్సీగా అనిపించింది, కాంబినేషన్ బాగుంది కదా అని లెమన్ ఎల్లోకి బ్లూ. ఇందులో ఒకటి నేను కట్టి మీ ముందుకు వచ్చాను ఒకసారి. ఇది ఇంకో కలరు, లెమన్ ఎల్లోకి బ్లూ అండి. నేను చూపించానో లేదో కూడా గుర్తులేదు. పైన కింద సేమ్ బోర్డర్స్ ఇలా వచ్చింది. బ్లౌజు ఇది రిచ్ వచ్చిందండి, ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఇవి పళ్ళు ఇలా ఇచ్చేస్తున్నారు కదా, ఇవి చాలా బాగుంటున్నాయండి మనకి, ఇవే కుట్టించేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి ప్లెయిన్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈరోజు కొంచెం ఎక్కువ చీరలే వేసుకొచ్చేసాను, ఇంకో ఇన్ని చీరలు ఉన్నాయి కానీ డిస్కౌంట్ ఇవ్వను, వీటికే డిస్కౌంట్. ఇవి మళ్ళీ మీరు డిస్కౌంట్లో తీసుకోకపోతే మళ్ళీ ఒరిజినల్ ప్రైస్ వేసేస్తాను. <laughs> ఇప్పుడు మీకు రాధమ్మ తెలివితేటలు వచ్చినాయి. పిస్తా గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. డోలా సిల్క్ కదా ఇది కూడా. బెనారస్లోనే సెమీ కటాన్ అంటున్నారు కానీ కటాన్ లాగా కనిపించట్లేదు. సరే ఏదైనా ఈ క్లాత్లు ఇదండి. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ప్యూర్ పట్టు అయితే ఇలా ఉంటుంది, ఒరిజినల్ పట్టుకి మోసపోకండి, ఇలాంటివి ఏవో తమ్నెల్స్ కనిపించినాయి. ఏం చేస్తామండి, ప్యూర్ పట్టు అయితే కలర్ నచ్చిందా, మన మనసుకి డిజైన్ నచ్చిందా, ఆ కలర్ మనం కట్టుకోలేదా, అవి మూడే చూడండి. ఏ పట్టు అయితే ఏంటి, ప్యూర్ పట్లు బోల్ పెట్టి పెట్టాను, ఏం చేస్తాం, పట్టుకెళ్ళి ఎవరినైనా కట్టుకోమని మా వాళ్ళకి ఇస్తాను, లేదంటే అలా బీరోలో దాచిపెట్టి నా కూతురు పిల్లలు కట్టుకోమని ఇస్తాను. అంతే తప్పితే వీటిలో ఈ మోసపోవడానికి ఏం ఉండవండి. మనం పెట్టి ప్రైస్ని బట్టి మనకి sarees వస్తాయి. అవి కొన్ని కొన్ని మరి వీడియోలు చేయటం కోసం చేస్తున్నారో లేకపోతే అంత పిచ్చి అవసరం లేదు చీరలకి. చిన్ని లైఫ్, నచ్చిన కలర్ కట్టేద్దాం. <laughs> ఇది radhamma క్యాప్షన్ మార్చేసింది. ఇది చాలా బాగుంది. పైనేమో స్మాల్ బోర్డర్ ఇచ్చారండి, కింద బిగ్ బోర్డర్ ఇచ్చారు, క్రాస్ లైన్స్ ఇచ్చి ఫ్లవర్స్ ఇచ్చారు, సిల్వర్ కలర్ జరీ ఇచ్చారు.
ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి కూడా మొత్తం చీరలు అస్సలు షార్ట్స్లో ఎవరికి ఎందుకు నచ్చలేదో తెలియలేదు, ఇంక చూపించను, ఒకసారి చూపించేసాను కాబట్టి. ఇదిగో ఇదో కలరు, నాకు నచ్చిన చీరలు ఇవి ఎందుకు అందరికీ నచ్చలేదో తెలియలేదు. దీనికి కూడా రెడీగా ఉన్నాను, ఏం చేయాలో. ఇలా కూడా ఉంటారా radhamma అని అనకండి. ఇదిగో 3 కలర్స్, ఒకటే వెళ్ళింది అనుకుంటా. ఇది ఇంకా లాస్ట్, ఇది కూడా మనం ఒకసారి చూపించాము. బెనారస్ అండి ఇది. ఇవి బోల్డ్ కాస్ట్లు పెట్టి కొనేదాన్నండి నేను, చక్కగా తక్కువకి ఇస్తుంటే ఎందుకు తెలియట్లేదో. ఇవి నాకు చాలా ఇష్టమైన చీరలు. సర్లే నాకు ఇష్టం అవ్వాలని అందరు. ఇది రిచ్ పళ్ళు అండి, బ్లౌజు సారీ, రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజు రెండు, పైన కింద బోర్డర్స్, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. saree మొత్తం లతలు, కాపర్ కూడా కాదు, యాంటిక్ సిల్వర్ కలరు ఎలా ఉంటుందో అలా ఉందండి. చాలా అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఇది మీది, లేకపోతే మీ రాధమ్మది. అమ్మయ్య ఒక్క చీరన radhamma మీది అని అనకపోతే వీడియో కంప్లీట్ అవ్వదు కాబట్టి ఈ రోజుకి ఇవే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.